Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చి ఏపీలోని వాలంటీర్స్కి సంబంధించి వాలంటీర్స్ కొనసాగింపుపై ప్రభుత్వం తాజా సంకేతాలు. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వాలంటీర్స్కి సంబంధించి అయితే వీడియోలో ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అని చేసుకోండి. ఏపీలోని వాలంటీర్ సేవలు కొనసాగించిన ప్రభుత్వం ఆలోచన ఏంటి? సో ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు పూర్తయింది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్స్కి 10,000 రూపాయలను వేతనం ఇస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. వారి సేవలు కొనసాగిస్తామని ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ ఇచ్చారు. కానీ ఈ 5 నెలల కాలంలోని వారి సేవలు వినియోగించుకోలేదు, వేతనం ఇవ్వలేదు. తాజా బడ్జెట్లోని ప్రభుత్వం ఎక్కడ వాలంటీర్ల ప్రస్తావన చేసినా ప్రతిపాదించిన లెక్కల పైనే చర్చ అయితే మొదలైంది. ఏం చేయబోతున్నారు? వాలంటీర్స్ కొద్ది రోజులుగా నిరసనకు దిగారు. సో ఫ్రెండ్స్, తమకు తిరిగి విధుల్లో పాల్గొనే అవకాశం ఇవ్వాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. విజయవాడలోని వరదలు వచ్చిన సమయంలో కొందరు వాలంటీర్ సేవలను వినియోగించుకున్నారు. ఆ తర్వాత వారికి విధులు కేటాయించలేదు. కొద్ది రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ సమావేశాల్లోని వాలంటీర్స్ విద్యార్హతలు, వారి సేవలపైన చర్చకు వచ్చిన నిర్ణయం మాత్రం జరగలేదు. సో ఫ్రెండ్స్, ఇక ప్రభుత్వం తాజాగా వచ్చే 4 నెలల కాలానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో గ్రామ వాలంటీర్ల కోసం 194.69 కోట్లు, వార్డు వాలంటీర్స్ కోసం 82.51 కోట్లు కేటాయించింది. అయితే ఈ నిధులు గతంలోని ఓట్ ఆన్ అకౌంట్లో ప్రతిపాదించి ఏప్రిల్, మే నెలల్లోని చెల్లించినవిగా చెప్తున్నారు. బడ్జెట్లో నిధులేవి? వాలంటీర్స్కు ఇప్పటికే 5 నెలల వేతనాలు ఇవ్వాల్సి ఉంది. అదే విధంగా వచ్చే 5 నెలలకు కేటాయింపులు లేవు. విధులు కేటాయించకపోవడంతో వేతనాలు గడిచిన 5 నెలల బకాయిలు ఇవ్వడం కష్టమనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అదేవిధంగా వచ్చే 5 నెలల కాలానికి నిధులు ప్రతిపాదించకపోవడంతో వచ్చే మార్చి వరకు వాలంటీర్స్కు తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశం లేదనే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. సచివాలయాలను సైతం గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చి సిబ్బంది సర్దుబాటు పైన కసరత్తు అయితే జరుగుతుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాతనే ఏ సంఖ్య మేరకు వాలంటీర్లు అవసరం, అదేవిధంగా ఏ సేవలకు వినియోగించుకోవాలి అనే అంశంపై ఏపీ సర్కార్ నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, వాలంటీర్స్కి సంబంధించిన చక్కటి కీలక అప్డేట్ అండి ఇది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో నేరుగా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వాలంటరీ వ్యవస్థకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. తాజా అప్డేట్స్ అయితే మనకి సంబంధించి వాలంటీర్స్కి సంబంధించి ఈ విధంగా అయితే మనకి రావడం జరిగింది. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.